అందరికీ నమస్కారం. చెవిరెడ్డి ఏమిటి రచ్చ? గత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి లిక్కర్ కుంభకోణంలో ఒక ప్రధాన నిందితుడైనటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గత 15 రోజుల క్రితం అరెస్టు చేయడం జరిగింది. సంచలనం సృష్టించినటువంటి ఈ లిక్కర్ కేసులో ప్రధానంగా ఇప్పుడు 11 మంది అరెస్ట్ అయ్యారు. అంటే 9వ అరెస్టుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్టు చేయడం జరిగింది. సిట్టు దర్యాప్తులో లిక్కర్ మూలాలు చెవిరెడ్డి దగ్గర ఉన్నాయని తెలిసి చెవిరెడ్డి మీద లుకౌట్ నోటీసులు, చెవిరెడ్డి ఫ్రెండ్ వెంకటప్ప నాయుడు మీద లుకౌట్ నోటీసులు ఇవ్వగా అవేమీ పట్టించుకోకుండా వాళ్ళు కొలంబియో పారిపోయేందుకు బెంగళూరు ఎయిర్పోర్టుకు చేరగా అక్కడ ఎయిర్పోర్ట్ సిబ్బంది సమాచారంతో ఆంధ్రప్రదేశ్ సిట్ పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. లిక్కర్ కుంభకోణంలో చాలా ప్రధాన బాధ్యతలు, ప్రధాన పాత్ర వహించినట్టు తెలుస్తుంది. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా ఈ లిక్కర్ డబ్బులు పంపకంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ప్రధాన పాత్ర వహించినట్టు తెలుస్తుంది. అంటే అంతకుముందు అరెస్ట్ అయిన నిందితుల్లో రాజు కసిరెడ్డి అనేడు ప్రధాన కలెక్షన్గా ప్రధాన సొమ్ము అతని దగ్గరకు చేరితే ధనుంజయ రెడ్డి, గోవిందప్ప, బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళందరూ రకరకాల మార్గాలలో, అంటే ఇక్కడ ఒకరనే అసలు సిట్టుకే గందరగోళంగా ఉంది. ఎవరు ఎక్కడికి చేర్చారో ఎవరు ఎక్కడికి చేర్చారో అర్థమే కావట్లేదు, ఇంతవరకు కొలిక్కి రాలా. కానీ రాజకీయ పరంగా అవసరమైన డబ్బు మాత్రం హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గరికి చేరినట్టు తెలుస్తుంది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆత్మీయ స్నేహితులైనటువంటి వెంకటప్ప నాయుడు హైదరాబాద్లో తమ అపార్ట్మెంట్లో కలెక్షన్ పాయింట్గా ఏర్పాటు చేసుకొని రాజ్ కసిరెడ్డి నుంచి అక్కడికి సేకరించి అక్కడి నుంచి రకరకాల మార్గాలలో తెలంగాణ బార్డర్ దాకా, అక్కడి నుంచి తుడా, అంటే అప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డి తుడా చైర్మన్గా ఉండేవాడు. తుడా సంబంధించిన ప్రభుత్వ వెహికల్లో అక్కడి నుంచి తాడేపల్లిలోని అక్కడ ఒక ఏర్పరిచినటువంటి పాయింట్కి అక్కడి నుంచి ఇప్పుడే ఈరోజు బయటపడ్డాయి మూలాలు. ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే కూడా దీంట్లో పాత్ర ఉన్నట్టు.
ప్రకాశం, నెల్లూరు జిల్లాల ఈ రెండు జిల్లాలకు వచ్చేసి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హౌస్ని ఒక పాయింట్గా అట్లా 30 నుంచి 50 కోట్ల దాకా ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి చేరవేసినట్టు తెలుస్తున్నది. ఇక్కడ ఇంకోటి గుర్తించాలి, ఓయమా జగన్ మొత్తమే డబ్బులు ఎలక్షన్కి పెట్టాడా, ఎమ్మెల్యేలందరికీ ఈ లిక్కర్ డబ్బులు చేరాయనుకుంటే అచ్చం జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు కంటే పప్పులో కాలేసినట్టే. ముందుగానే వీళ్ళ దగ్గర 30 కోట్లు, 40 కోట్లు, 50 కోట్లు సేకరించి పెట్టాడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినందుకు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అవి ఒక మార్గాన పంపిస్తే లిక్కర్ ద్వారా వచ్చిన డబ్బుల్ని వీళ్ళకి పంపించారు ఆ మార్గాన. ఈ విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తమ పిఏ నవీన్ కృష్ణ, రాజ్కుమార్ యాదవ్ అనే ఇద్దరు నిందితుల ద్వారా రాష్ట్రంలోని అన్ని ప్రదేశాలకు చేరవేసినట్టు తెలుస్తున్నది. గత 2-3 రోజుల ముందు మధ్యప్రదేశ్లోని ఇండోర్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముఖ్య అనుచరులు ఇద్దరిని అరెస్టు చేయడంతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. అతనికి అర్థం కాల. ఇప్పటి వరకు అరెస్ట్ అయిన ప్రధాన నిందితులందరూ కూడా విజయవాడ జైలులో ఉండగా వీళ్ళిద్దరిని మాత్రం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుల్ని గుంటూరు జైలుకు తరలించారు. ఇది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి పెద్ద ఆక్రోశాన్ని తీసుకొచ్చింది. దానివల్ల 2 రోజులు కస్టడీకి తీసుకున్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చివరి రోజున రెండో రోజు సిట్టు సిబ్బంది మీద, సిట్టు మీద విపరీతమైన ఎదురుదాడి చేయడం జరిగింది, గందరగోళం చేయడం జరిగింది. నేను మీ ఆఫీసు ముందే ఇల్లు తీసుకుంటాను, మీ అంతు చూస్తాను, రేపు ప్రభుత్వం రావడంతో మీ ఒక్కొక్కరు అంతు చూస్తాను, అన్నీ రాసి పెట్టుకుంటాను, నన్ను ఇక్కడ ఉంచి నా అనుచరుల్ని గుంటూరు జైలుకు తరలిస్తారా అని రకరకాలుగా తీవ్రమైన ఆవేశంతో పెద్ద పెద్ద అరుపులతో హంగామా చేయడం జరిగింది. ఏమయ్యా భాస్కర్ రెడ్డి, ఇదేమన్నా మీ జాగీరా మీరు చెప్పినట్టు నడవటానికి? అంటే ఇంక మీకు శాశ్వతం అనుకున్నారు ఈ రాజ్యాన్ని. అంత అహంకారంగా అనాలోచితపరంగా మాట్లాడి అరిస్తే ఎలా? మీరు ఒక విద్యావంతులు, ఎడ్యుకేటెడ్గా ఉన్నవాళ్ళు, చట్టం అంతే తెలుసు కదా, మరి దాన్ని గౌరవించాల్సిన అవసరం లేదా? ఒక బజార్ రౌడీ మాదిరిగా ప్రవర్తిస్తే ఎట్లా చెవిరెడ్డి గారు? ఏది ఏమైనప్పటికీ కూడా పీకల లోతు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని పోయారు. రోజుకొక కొత్త పేర్లు ఇందులో వస్తున్నాయి. నెల్లూరు, ప్రకాశం జిల్లాకి సంబంధించిన అన్ని అసెంబ్లీ కాన్స్టిట్యూంట్లకు పంపకం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ద్వారా జరిగినట్లు ఇప్పుడిప్పుడే వార్తలు వస్తున్నాయి. ఇలా 2-3 జిల్లాలు అందరికీ అక్కడ ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరుంతున ఒక్కొక్కరు 2-3 జిల్లాలు బాధ్యత తీసుకొని ఇవన్నీ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీకి 20 నుంచి 30 కోట్ల రూపాయల వరకు పంపకం జరిగినట్లు తెలుస్తున్నది.
ఈ లిక్కర్ స్కామ్లో మీరు చేసిన కుంభకోణం వల్ల సంపాదించిన డబ్బులు శవాల మీద పేలాలు వేరుకున్నట్టే. మీరమ్మిన కల్తీ లిక్కర్ ద్వారా కొన్ని వేల మంది అమాయకులు, పేదవాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది పేదల ప్రాణాలు తీసి ఈ డబ్బు సంపాదించారు. ఎంత డబ్బు కావాలి మీకు? అసలు ఏంటి మీ ఆలోచన? ఈ డబ్బంతా ఏం చేసుకుంటారు? అంటే ప్రజల ఆరోగ్యం ఏం పట్టదా మీకు? రాష్ట్ర బాగోగులు, ప్రజల ఆరోగ్యాలు ఏం పట్టదు. ఇటువంటి ముఠాలందరినీ తయారు చేసుకొని ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అమ్మేయటం జరిగింది. వీళ్ళు అమ్మేసినట్టు అదే సినిమా డైలాగులు ఉపేంద్ర, రాష్ట్రానికి మీరు ముఖ్యమంత్రి అయ్యారు ఏం చేస్తారంటే రాష్ట్రాన్ని అమ్మేస్తాం, రాష్ట్రాన్ని అమ్మేస్తానని అంటాడు. కరెక్ట్గా ఆ డైలాగు జగన్మోహన్ రెడ్డి గారికి సరిపోయింది. భాస్కర్ రెడ్డి గారు, మీరు అరిసినా లాభం లేదు, ఎగిరి గంతేసినా లాభం లేదు. మీకు ముందుంది ముసళ్ళ పండగ. ఖచ్చితంగా మీరు చేసిన పాపాలన్నీ కూడా బయటపడేటటువంటి అవకాశం ఉంది. మీ కుమారుడు కూడా త్వరలో జైలుకి పోతాడు. ఈ విధంగా దీని మూలాలు అన్నీ కూడా వెలుగు తీసేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు అరవటం మానుకొని బుద్ధిగా ఉండండి. మీరు అరిస్తే ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరూ లేరు. మీ మామ పోలీస్ ఆఫీసర్ అయినంత మాత్రాన ఇక్కడ ఎవరూ భయపడరు, అది గుర్తుపెట్టుకోండి. మీరు అరిసి అరిసి మళ్ళీ మీ మామ ఉద్యోగం కిందకి నీళ్లు కావద్దు, అది మీరు గ్రహించుకుంటే మంచిది. ఇది ఈ వీడియో యొక్క ముఖ్య సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.